Ayodhya Rama Mandir ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో రాష్ట్రమంతా రామమయం కనిపిస్తుంది. ఏ కార్యక్రమం చూసినా రామస్తుతితో మారుమోగాయి. భారతీయ విద్యాభవన్ వేదిక జరిగిన కూచిపూడి నాట్యకారిణి రిషిత అరంగేట్రంలోనూ జానకి స్వయంవరం కీర్తన ఆద్యంతం భక్తిభావాన్ని పంచింది. గణపతి స్తుతితో కార్యక్రమం ప్రారంభమై శివ సన్నుతి, భవయామి రఘురామన్ కీర్తనలపై సాంప్రదాయబద్ధమైన అభినయంతో తారంగంలా సాగింది.
Shankari Kuchipudi dance and music academy తరపున ఇవాల్టి మా సంస్థ నుంచి 7వ ఆరంగేట్రం కుమారి రిషిత అన్నల్దేశి చేయటం జరిగింది. చాలా అద్భుతంగా తన కష్టానికి తగిన ఫలితం ఇవాళ లభించిందని నేను అనుకుంటున్నాను, అందరూ కూడా అదే అనుకుంటున్నారు. చాలా బాగా వచ్చింది ప్రోగ్రాం, చాలా బాగా వచ్చింది. ఇందుకు మా ఇన్స్టిట్యూట్లో ఉన్న పిల్లలందరి సహకారం ఉంది, తన ఫ్రెండ్స్ సహకారం ఉంది. మెయిన్ అందరికంటే మెయిన్ మా
అమ్మ, ఈరోజు ఏ ఏ కీర్తనల పైన ఏ ప్రదర్శన జరిగింది?
వాళ్ళ తల్లిదండ్రుల, ఒక నిమిషం, తల్లిదండ్రుల సపోర్ట్ మెయిన్.
రేపు ప్రాణప్రతిష్ఠ, ఒక్క నిమిషం అమ్మ, మనకి సబ్జెక్ట్ కావాల్సిన సబ్జెక్ట్.
దీనికి జరగటానికి తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతో అవసరము. దాని ప్రకారం చాలా బాగా ప్రోగ్రాం జరిగింది. తర్వాత రాముడి పాట వచ్చింది, శివుడి పాట వచ్చింది, కృష్ణుడి పాట వచ్చింది ఒక తరంగంతో, తర్వాత తిల్లానాతోని అద్భుతంగా ప్రోగ్రాం అంతా రన్త్రూ మొత్తం చాలా బాగా జరిగింది.
8 ఇయర్స్ నుంచి కూచిపూడి నేర్చుకుంటున్నాను. దీనికి మా పేరెంట్స్ సపోర్ట్, మా బ్రదర్ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉంది. మెయిన్గా టీచర్ లేకుండా ఏది ఫైన్ ఆర్ట్స్ మెయిన్గా ఎవరు నేర్చుకోలేరు. మా టీచర్ చాలా సపోర్ట్ చేస్తారు నాకు. చాలా చాలా thank you teacher.
తను ఈ 8 ఇయర్స్ కష్టానికి ఈ అరంగేట్రం అనేది తన సక్సెస్ అనే చెప్పుకోవాలి. వాళ్ళ టీచర్ సహకారము, ఫ్రెండ్స్ సహకారము, మా అబ్బాయి సహకారం, మా వారి సహకారం అందరి ద్వారా ఇవాళ ఒక ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయింది.